మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు రెండు ముఖ్యమైనటువంటి అంశాలు మీతో మాట్లాడాలన్నటువంటి ఆలోచనతో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు సంబంధించి ఎస్పీడీసీఎల్ సిఎండి, అట్లాగే ఎనర్జీ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇన్ఛార్జ్గా ఉన్న సందీప్ కుమార్ సుల్తానియా గారు, మన ముషరాఫ్ గారు, అట్లాగే ఎస్పీడీసీఎల్ సంబంధించిన డైరెక్టర్లు, ఇన్ఛార్జ్ డైరెక్టర్లు, ఎస్సీలు, ఏడీల వరకు అందరినీ ఇక్కడ సమావేశపరిచి హైదరాబాద్ నగరానికి జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి కన్జ్యూమర్స్ అందరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కరెంట్ అనేది నిరంతరం క్వాలిటీ సరఫరా జరగాలని, దానికోసం తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు జాగ్రత్తగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి వారందరికీ స్పష్టంగా చెప్పడం జరిగింది. వర్షాకాలం, వానలు, రకరకాలైనటువంటి గాలి, వీటితో అక్కడక్కడ స్తంభాలు ఒరిగిపోయేటువంటి ప్రమాదం కానీ, వైర్లు వంగిపోయే ప్రమాదం కానీ, చెట్లు ఎక్కడైనా పడి వైర్ల మీద పడే ప్రమాదం కానీ, ఇవన్నీ ఉత్పన్నం కావటానికి అవకాశం ఉన్నటువంటి సీజన్ ఇది. ఈ సీజన్ దృష్టిలో పెట్టుకొని ముందు జాగ్రత్త చర్యలుగా అన్ని ప్రాంతాల్లో సిబ్బందిని అప్రమత్తం చేసి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి వారందరికీ సూచించడం జరిగింది. అట్లాగే హైదరాబాద్ నగరం ఈ దేశానికే తలమానికంగా ఉన్నటువంటి గ్లోబల్ సిటీగా ఎదుగుతున్నటువంటి నగరం ఇది. ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి గ్లోబల్ ఇండస్ట్రీస్ అంటే కార్పొరేట్ హౌజెస్ చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి ముందుకు వస్తూ ఉన్నారు. సాఫ్ట్వేర్ రంగం కావచ్చు, ఫార్మా కావచ్చు, బయోటెక్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర సర్వీస్ సెక్టర్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి పెద్ద ఎత్తున నగరాన్ని దృష్టిలో పెట్టుకొని మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ వస్తూ ఉన్నాయి. వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ పరిశ్రమలు పెట్టుకోవటానికి తగు రీతిలో క్వాలిటీ పవర్ అందుబాటులో ఉందన్నటువంటి నమ్మకం కలిగించే విధంగా సర్ నిరంతరం సరఫరా చేసే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలని వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. వారికి ఉన్నటువంటి గత ఏడు ఎనిమిది నెలల సంవత్సరాల నుంచి శాఖలో ప్రమోషన్స్ లేవని, తద్వారా చాలామంది ఉద్యోగస్తులు మానసిక ఒత్తిడి గురవుతున్నారని సమావేశం దృష్టి తీసుకొని వస్తే ఆ ప్రమోషన్స్ గురించి కూడా యాజమాన్య స్థాయిలో ఉద్యోగస్తులు అందరితో మాట్లాడి తాను నిర్ణయం తీసుకుని ముందుకు పోవాలని చెప్పి వారికి కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ శాఖ నిరంతరం ప్రజల కోసం అంకితమై పనిచేసేటువంటి శాఖ. అది అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా, వర్షం పడుతున్నా, పిడుగులు పడుతున్నా, ఎండలు కాస్తున్నా, అర్ధరాత్రి అయినా కన్జ్యూమర్స్ కంప్లైంట్ చేస్తే వెంటనే స్పందించి పనిచేసేటువంటి సిబ్బంది, ఆ సిబ్బంది అందరినీ మీకోసమే, అంటే మన కోసమే నియమించాం, మన కోసమే పనిచేసే స్థాయిలో వాళ్ళంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఎలక్ట్రిసిటీకి సంబంధించి one nine one two one nine one two toll free నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేస్తే అక్కడ నుంచి ఏ పరిసర ప్రాంతాల్లో ఈ సమస్య ఉత్పన్నమైందో ఆ ప్రాంతానికి సంబంధించిన క్షేత్రస్థాయి సిబ్బందికి కంట్రోల్ రూమ్ నుంచి వెంటనే సమాచారం పంపించడం, వాళ్ళు స్పందించడం అన్నీ జరుగుతాయి. దీనికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాం. కన్జ్యూమర్స్ అంతా కూడా వన్ నైన్ వన్ టూని మీకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా ఇబ్బంది వచ్చినా ఈ నెంబర్ని గుర్తుపెట్టుకుని దాన్ని డయల్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నిరంతరం మీకోసమే ఈ శాఖ పనిచేస్తాను కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఇది ఒక భాగం. రెండో అంశం, ఈరోజు ఉదయాన్నే నిలువునా విరిగిపడ్డ సుంకిశాల గోడ ఓ పత్రికలో హైదరాబాద్ నగరానికి మంచినీళ్ళు తీసుకుని రావటం కోసం కృష్ణానది డెడ్ స్టోరేజ్ నుంచి కూడా నీళ్లు తెచ్చుకోవడానికి అవకాశం ఉండేటట్టుగా నాగార్జున సాగర్ దగ్గర నుంచి మొదలుపెట్టినటువంటి ఈ ప్రాజెక్టుకు సంబంధించి కడుతున్నటువంటి ఈ ప్రాజెక్టులో నిలువున ఇరుగుపడ్డ సుంకిశాల కూడా దీనికి సంబంధించి చాలా ప్రమాదం జరిగేటట్టుగా ఈ ప్రభుత్వం కట్టిస్తూ ఉందని అర్థం వచ్చేటట్టుగా వారు చాలా స్పష్టంగా ఒక కథని అల్లి వండి వార్చారు వండి వార్చారు దీంట్లో. సరే, సంతోషం. మేము ఇంతకాలం మీరు గొప్పగా చెప్పుకునేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లకే మీ ఏంటి క్వాలిటీ లేనటువంటి పనులు పరిమితం అయ్యి అయ్యాయేమో, మిగతా బాగానే ఉన్నాయలే అనుకున్నాం. ఈ దెబ్బతో కేవలం మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లే కాదు, మీరు కృష్ణానదిని కూడా వదిలిపెట్టలేదనేది దీని ద్వారా స్పష్టంగా అర్థమవుతా ఉంది. గోదావరిలో కట్టే వాటిని గోదావరి ఒక్కదాన్నే ఖతం చేశారనుకున్నాం. ఇప్పుడు కృష్ణానదిని కూడా వదిలిపెట్టలేదు అనేది అంటే మీరు ఈ రాష్ట్రంలో దేన్ని వదిలిపెట్టలే. ఈ సుంకిశాల ప్రాజెక్టు జూలై రెండు వేల ఇరవై ఒకటి నాడు ఆనాడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అలియాస్ మీ హయాంలో పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఒకటి నాడు అగ్రిమెంట్ చేసి రిజర్వాయర్ సైడ్ సైడ్ వాల్ని జూలై రెండు వేల ఇరవై మూడు టన్నల్ సైడ్ వరకు పూర్తి చేశారు. అంటే వాళ్ళ కూలింది వారు కట్టించినటువంటి వాలే.
సాగర్లో నీళ్ళు వచ్చాయట, నీళ్ళు వచ్చినాయి కాబట్టి కూలింది. సాగర్లో నీళ్లు రాకపోతే ఏమొస్తుందండి? సాగర్ కట్టిందే నీళ్ల కోసం. ఆ నీళ్లలోంచే కదా పంప్ హౌస్ కట్టి నీళ్లు తెచ్చుకుందామని, డ్రింకింగ్ వాటర్ తెచ్చుకుందామని. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకునే కదా మీరు డిజైన్ చేసి కట్టాల్సింది. అంటే మీ డిజైన్లు ఎంత లోపభూయిష్టంగా ఉన్నాయో దీని ద్వారా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీ కట్టడాలు, మీ డిజైన్లు, మీ ఎగ్జిక్యూషను, మీ పాలన ఏ రకంగా ఉన్నాయో స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఏదో మీ పేపర్లో సుంకిశాల గోడ నిట్ట నిలువునా కూలింది, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇవ ఇట్లా కట్టి ఇట్లా కూల్చారని చెప్పడం కోసం, ఏదో ప్రయత్నం చేయటం కోసం ఈ దీంట్లో వార్త వండి వార్చారు. కానీ ఇది మేము కట్టింది కాదు, కట్టించింది కాదు, మా హయాంలో మొదలుపెట్టింది కాదు. తవర పుణ్యమే ఇది కూడా. ఆ గోదావరి మేడిగడ్డ పాపంతో పాటు ఈ పాపం కూడా మీదే. రాష్ట్ర ప్రజల సొమ్ముని, ధనాన్ని ఏ రకంగా నష్టపోయేటట్టు చేశారో వీటిని చూస్తూ ఉంటే అర్థమవుతాం. ఇంకా మీరు మొదలుపెట్టించినటువంటి మిగతా ప్రాజెక్టుల పరిస్థితి ఎట్లా ఉన్నాయో భవిష్యత్తులో వాటి సంగతి కూడా ఎట్లా ఉంటుందో తేలుతుంది. ఇంకా చాలా గొప్పగా ఒళ్ళు గగురు పొడిచే వీడియో కోసం క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి. ఒళ్ళు గగురు పొడిచే విధంగా ఈ కూలిపోయే గోడలను కట్టించి దాన్ని ఇంకా మళ్ళీ గొప్పగా మార్కెటింగ్ చేస్తూ కూలిపోయేదాన్ని ఎవరి మీదనో బురద జల్లటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. శాంక్షన్ చేసింది రెండు వేల ఇరవై ఒకటి నాడు, మొదలుపెట్టింది రెండు వేల ఇరవై రెండు నాడు, సైడ్ వాల్స్ కంప్లీట్ చేసింది రెండు వేల ఇరవై ఇరవై మూడు జూలై ఇరవై మూడుకి. పీరియడ్ మొత్తం మీదేనే. దయచేసి ఇంకా నేను ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు భ్రమలు సృష్టించి మీ తప్పిదాలని, మీరు చేసిన పాపాలను ఎవరి మీదనో రుద్ది దానికి ఇంకెవరినో వేరే రకమైనటువంటి వ్యక్తులుగా చిత్రీకరించడానికి మీరు చేసే ప్రయత్నం ఈ డేట్స్తో సహా నేను చెప్పాను. వీటి ద్వారా పూర్తిగా అవగతం అవుతూ ఉంది. ఇది రెండో అంశం. ఈ సుంకిశాల పైన ఇటువంటి నిర్ణయాలు, పనులు చేయటమే కాకుండా ఏదో పత్రిక చేతిలో ఉందని, సోషల్ మీడియా చేతిలో ఉందని, ఓ టీవీ ఛానల్ చేతిలో ఉందని ఆనాడు సంపాదించిన అక్రమ డబ్బంతా పెట్టి వీటన్నిటిని పెంచి పోషిస్తూ ఇటువంటి తప్పుడు కథనాలు రాసి ఇంకా ప్రజల్ని మభ్యపెట్టడం కోసం ప్రయత్నం చేస్తే, అంటే ఎవరి మీదనో తప్పుడు, ఇది ఎవరిదో పాపం అన్నట్టుగా తప్పుడు కథనాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు ఇప్పటికే బుద్ధి చాలా గట్టిగా బుద్ధి చెప్పారు. ఇక భవిష్యత్తులో మిమ్మల్ని లెగవని కూడా దీన్ని చాలా తీవ్రంగా తీసుకుంటూ మీ తప్పుడు ప్రచారాల్ని మేము చాలా తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నాం.
సార్ ఇది
సార్, మాన్సూన్ సీజన్ జాగ్రత్తల కోసం ఏమేమి గుర్తించారు, ఫీడ్బ్యాక్ ఏం ఆదేశాలు ఇచ్చారు జిహెచ్ఎంసీ పరిధిలో?
ఏంటది? ఏదో ఎలక్ట్రిసిటీలోనా?
ఢిల్లీ సంఘటనల నేపథ్యంలో ఢిల్లీలో జరిగాయి కదా, ఢిల్లీలో కొన్ని సంఘటనలు జరిగాయి మాన్సూన్ ప్రమాదాలు సంబంధించి, అలా అలా ఇక్కడ జరగకుండా ఏం చర్యలు?
ఎలక్ట్రిసిటీకి సంబంధించా? అండర్ గ్రౌండ్ వాటర్ అండర్ గ్రౌండ్ వాటర్ సంబంధించా?
వర్షం, వరద.
వరద, వర్షం వచ్చినప్పుడు తీసుకోవాల్సిన చర్యలు వీటన్నిటికి సంబంధించి ఇప్పటికే హైడ్రా ఏర్పాటు చేసి, అట్లాగే పోలీస్ వ్యవస్థను కూడా గేరప్ చేసి, జిహెచ్ఎంసీ అధికారులని అందరినీ కంబైన్డ్ ఒక యాక్షన్ ప్లాన్తో సిద్ధంగా ఉండాలి ప్రతి అంశాన్ని కూడా ఎదుర్కోవటానికి అని చెప్పి చాలా స్పష్టంగా ఇప్పటికే అసెంబ్లీ సమావేశం జరిగే రోజే రివ్యూ చేసి ముఖ్యమంత్రి గారు ఎవరి బాధ్యతలు వాళ్ళకు అప్పచెప్పడం కూడా జరిగింది. సో ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కోవటానికి ఈరోజు హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి పాలనా యంత్రాంగం గేరప్ అయి సిద్ధంగా ఉంది, ఇంక్లూడింగ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో సహా. Thank you.
జల విద్యుత్.
సార్.
సుంకిశాలది మీరు ఆగస్టు ఫస్ట్కు అది కూలిందన్న వార్తలు వస్తున్నాయి, అది నిజమేనా? ఇప్పుడు దాని పరిస్థితి ఎట్లా ఉంది? ఏమైనా రిపోర్ట్ తెప్పించుకున్నారా? ఏంటి పరిస్థితి?
అది పూర్తిగా వరద వచ్చి లోపల నీళ్లల్లో, సాగర్లో నీళ్ళ లోపల ఉన్నటువంటిది ఇది డెడ్ స్టోరేజ్లో కట్టేది కాబట్టి పూర్తిగా ఫ్లడ్ వచ్చింది, మొత్తం మునిగిపోయింది, ఏం కనపడదు కూడా. ఎట్లా ఉందంటే చెప్తాను, కొంచెం నీళ్ళు తగ్గిన తర్వాత కానీ చూసి అది ఎలా ఉంది, ఏం చేయాలనేది చర్యలు తీసుకుంటాం.
ఈ జల విద్యుత్ ఉత్పత్తి మీద ఏమన్నా దృష్టి సారించారు? ఇప్పుడు వర్షాలు బాగున్నాయి.
జల విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి ముందే మీ బహుశా మీ అందరూ తెలిసే ఉంటుంది, నేను గతంలోనే శ్రీశైలం ఒక నెల రోజుల ముందే పోయి ఇంకా మాన్సూన్ స్టార్ట్ కాకముందే తీసుకోవాల్సిన చర్యలు, చెప్పాల్సిన పనులన్నీ చెప్పేసి వచ్చేసాం. అయితే దీర్ఘకాలికంగా కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ పెట్టేసి ఉంచినటువంటి కొన్ని కార్యకలాపాలు నెలల్లో పూర్తి చేసే కానీ కాకుండా మిగతా అన్ని కంప్లీట్ చేయమని చెప్పేసి కూడా జరిగింది.
సరే, సుంకిశాల కూలింది కదా, మరి దీని మీద ఏమన్నా విచారణకు ఆదేశిస్తారా?
తప్పనిసరిగా అండి, అన్నిటి మీద దీని మీద తెలు తేలుస్తాం కదా. అధిక అధికారులు ఆల్రెడీ ఇప్పటికే అడిగాం, ఆ సంబంధించిన శాఖనే పూర్తి వివరాలని గవర్నమెంట్కి సబ్మిట్ చేయమని చేస్తాం.
సార్, ప్రమోషన్స్ గురించి అంటే అందరూ ఆల్రెడీ ఆలోచిస్తున్నారు, చెప్తూనే ఉన్నారు. టూ మంత్స్ నుంచి అదే జరుగుతుంది సార్. అంటే ఇవేమన్నా ఇప్పట్లో తేలుతుందా సేమ్ మళ్ళీ?
టూ మంత్స్ నుంచి
అంటే టూ మంత్స్ నుంచి కూడా ప్రమోషన్స్ అంటే గవర్నమెంట్ వీళ్ళు స్టార్ట్ అయినప్పటి నుంచి అసోసియేషన్లు కలుస్తున్నాయి, హామీ ఇస్తున్నారు, సేమ్ అదే కంటిన్యూ అవుతుంది సార్.
అమ్మా టూ మంత్స్ నుంచి ఏమవుతుంది
ప్రమోషన్ ప్రమోషన్స్ ఇస్తాము ఇస్తాము అని చెప్పి ఒక టూ మంత్స్ నుంచి ఇదే రెగ్యులర్ నడుస్తుంది సార్. అంటే ఇప్పుడు కూడా మళ్ళీ అదే చెప్పారు. అంటే కంప్లీట్ అవుతుందా ఇంకా కంటిన్యూ కోర్టులో ఉంది
చేయమని చెప్పామన్నా, చేయమని ఆల్రెడీ స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. They will have a day
sir? Time bin ఏమైనా ఉందా? టైం బిన్ ఏమైనా ఉందా?
వెంటనే చేయమని అన్నాం, టైమే ఉంది.
ఓకే సార్. సార్, ఐఏఈలు కూడా ఒక టూ థౌజండ్ టెన్ నుంచి ప్రమోషన్స్ లేవన్నారు సార్.
దాదాపు ఏడు వందల యాభై మంది పదిహేను సంవత్సరాల నుంచి ప్రమోషన్ లేకుండా.
అందుకోసమే రివ్యూలో ఆల్రెడీ ఆ విషయం నా దృష్టి రాగానే చెప్పేసాము. ఆల్రెడీ డీటెయిల్గా ఎక్సర్సైజ్ చేయండి, ప్రమోషన్స్ నిబంధనల ప్రకారం ఎట్లా ఉంటే అట్లా ఇమీడియట్గా టేకప్ చేయండి అని కూడా చెప్పేసాం.